శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః.
మార్గశిర లక్ష్మివార వ్రత కథ, సుశీల కథ. పూర్వకాలంలో కళింగదేశంలో ధనవంతమైన ఓ బ్రాహ్మణ కుటుంబంలో సుశీల అనే బాలిక ఉండేది. దురదృష్టవశాత్తు ఆమె చిన్నతనంలోనే తల్లి చనిపోగా తండ్రి మరొక వివాహం చేసుకున్నాడు. సుశీల సవతి తల్లి చాలా కఠినంగా ఉండేది. ఆమె సుశీలకు ఇంటి పనులన్నీ అప్పగించి తన పిల్లలను ఆడించమని చెప్పేది. ఆ పనులకు ప్రతిఫలంగా కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది. సుశీల సవతి తల్లి లక్ష్మీదేవిని భక్తితో పూజించడం చూసి సుశీల కూడా పూజ చేయాలని నిర్ణయించుకుంది. ఆమె మట్టితో చిన్న లక్ష్మీదేవి బొమ్మను తయారు చేసింది. ఆకులు, పూలు సేకరించి అత్యంత భక్తితో బొమ్మను పూజించేది. తనకు ప్రతిఫలంగా దొరికిన బెల్లం ముక్కనే నైవేద్యంగా సమర్పించేది. ఈ విధంగా సుశీల ఎవరికీ తెలియకుండా నిష్కల్మషమైన భక్తితో లక్ష్మీదేవిని ఆరాధించేది. సుశీల ఐశ్వర్యం, పుట్టింటి దారిద్ర్యం. కొంతకాలం తర్వాత సుశీలకు వివాహం జరిగింది. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఆమె ప్రేమగా పూజించుకున్న ఆ మట్టి లక్ష్మీదేవి బొమ్మను కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళింది. సుశీల అత్తవారింటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో సిరిసంపదలు పెరిగి అష్టైశ్వర్యాలు సమకూరాయి. కాని సుశీల పుట్టింటిలో మాత్రం ఆమె సవతి తల్లి అహంకారం మరియు సుశీలను నిందించడం వల్ల తీవ్ర దారిద్ర్యం ఏర్పడింది. దారిద్ర్యం నుంచి ఉపశమనం కోసం ప్రయత్నాలు. దారిద్ర్యాన్ని భరించలేక సవతి తల్లి తన కుమారుడిని, సుశీల తమ్ముడిని అక్క ఇంటికి పంపి ఏదైనా ధనం తీసుకురమ్మని కోరింది. సుశీల తన పుట్టింటి పరిస్థితి తెలుసుకుని బాధపడి తన తమ్ముడికి బంగారు వరహాలు, బంగారు నాణేలు ఇచ్చి పంపేది. ఒక్కోసారి వెదురుకర్రలో దాచి, ఒక్కోసారి గుమ్మడి పండు గుజ్జు తీసి అందులో వరహాలు పెట్టి పంపేది. కాని సవతి తల్లి అహంకారం మరియు దరిద్ర దోషం కారణంగా తమ్ముడు ఇంటికి చేరే లోపల ప్రతిసారీ ఆ ధనం ఏదో విధంగా పోయేది. ఇక లాభం లేదని భావించిన సవతి తల్లి స్వయంగా సుశీల ఇంటికి వచ్చింది. ఆమె దరిద్రాన్ని చూసిన సుశీల మార్గశిర లక్ష్మివార వ్రతం చేస్తే దారిద్ర్యం తీరిపోతుందని చెప్పి వ్రతం చేయడానికి ఒప్పించింది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మివారం. మీరు ఉపవాసం ఉండి నిష్ఠతో వ్రతం చేద్దాం. నోటిలో ఏమీ వేసుకోకండి అని నియమాలు చెప్పింది. నేనేమైనా చిన్న పిల్లనా, నోములో అపచారం చేస్తానా అని చెప్పి ఆత్మవిశ్వాసంతోనే ఉంది. కాని పిల్లలకు చద్దన్నం పెడుతూ పాత అలవాటు ప్రకారం ఒక ముద్ద నోట్లో వేసుకుంది. వ్రత నియమం భంగమైంది. పిల్లల తలకు నూనె రాస్తూ తెలియకుండానే ఆ చేతిని తన తలకు రాసుకుంది. శుద్ధి లోపించింది. ఏదో ఒక ఆటంకం వచ్చి వ్రతం చేసుకునే అవకాశం దొరకలేదు. ఆ విధంగా సవతి తల్లి చేసిన వ్రత లోపాల వల్ల ఆమెకు లక్ష్మీ కటాక్షం కలగలేదు. నాలుగో వారం సుశీల స్వయంగా రంగంలోకి దిగి సవతి తల్లి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు తీసుకుని వ్రతం పూర్తి చేయించింది. అయినా వారి దారిద్ర్యం తొలగకపోవడంతో సుశీల లక్ష్మీదేవిని ప్రార్థించింది. అప్పుడు లక్ష్మీదేవి వాక్కులు వినిపించాయి. సుశీల, నీ చిన్నతనంలో నన్ను పూజిస్తున్న సమయంలో లక్ష్మీస్వరూపురాలైన నిన్ను నీ సవతి తల్లి చీపురుతో కొట్టింది. ఇంటి ఆడపిల్లలను లక్ష్మీరూపంగా భావించే చీపురుతో కొట్టడం వల్ల ఆ ఇంట దారిద్ర్యం శాశ్వతమైంది. అప్పుడు సుశీల సవతి తల్లి తరపున క్షమించమని ప్రార్థించి భక్తి శ్రద్ధలతో మళ్లీ వ్రతం చేయించింది. ఆ తర్వాతే ఆ ఇంటి దారిద్ర్యం తొలగిపోయి వారికి సిరిసంపదలు మరియు అష్టైశ్వర్యాలు కలిగాయి.
మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు మరియు మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి ఈ కథ చదువుకోవడం లేదా వినడం అత్యంత శ్రేయస్కరం. ఈ వ్రతం చేయడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి.